పంట పొలాలను కోతులు, అటవీ జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి వినూత్న ప్రయత్నం చేశారు రైతులు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం చిన్న ముప్పారం గ్రామానికి చెందిన రైతులు మొక్కజొన్న పంటను సాగు చేస్తున్నారు.
మాది చెట్లముప్పారం గ్రామం, ఇనుగుర్తి మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము 2 ఎకరాలు మొక్కజొన్న వేసాం. మొక్కజొన్నే కాకుండా ప్రతి ఒక్క పంటని సర్వనాశనం చేస్తున్నాయి ఈ కోతులు. పగలు కోతులు, రాత్రిపూట అడవి పందులు నానా బీభత్సం చేసి వెళ్తున్నాయి. ఈ పగలు కోతులు మాత్రం 10-15 మంది లేనిది చేనులలో నుంచి బయటకు వెళ్ళట్లేదు. వీటి కోసమే మైకులు ఒక ఎకరానికి అటు కోసకొకటి ఇటు కోసకొకటి పెట్టి వాటి గంట 2 గంటలు 3 గంటలకు ఒకసారి బ్యాటరీలు మారవలసి వస్తుంది. ఇక వేరే ఊరికి పోయేటట్లేదు, ఏది లేదు. రాత్రిపూట మాత్రం అవి ఎక్కడ తారసపడతాయని భయపడుతున్నాం అడవి పందులు. వీటి కోసం, ఈ పందుల కోసం ఈ మైకులు ఒక్కొక్కటి 1000 రూపాయల చొప్పున 3-4 మైకులు తీసుకోవాల్సి వస్తుంది. అట్లా 3-4 వేల రూపాయల ఖర్చు దీనికి మైకుల కోసం. మరియు బాంబులు, ఈ కోతులు వచ్చినప్పుడు బాంబులు వాటిని బెదిరించడం కోసం బాంబులు పేలుస్తున్నాం. ఈ బాంబులు కూడా మొత్తం అయిపోయే పంట మొత్తం అయిపోయే లోపల 3-4 వేల రూపాయల ఖర్చు దీనికి వస్తుంది. మొత్తం మీద ఒక 8-10 వేల రూపాయలు దీనికి అనవసరంగా ఖర్చు వస్తుంది. కావున ఈ కోతుల నుంచి మమ్మల్ని రక్షించవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాం.